ఎందుకులే కానీ ఎందుకులే, పెద్దోళ్ళు నిల్చున్నారు, నువ్వు వెళ్ళు,
కాదు, ఇట్రా, నువ్వురా, ముందుకురా, ముందుకురా.
నువ్వు ఫ్రంట్ పడతావులే, అక్కడే ఉండు.
అలాగే.
అవును, దానికి గేట్ ఉంది, గేట్ ఉంది.
గత 40 సంవత్సరాలుగా క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ కోసం అనేక పోరాటాలు చేసి అన్ని క్రైస్తవ సంఘాలు కూడా ఆ డిమాండ్తో ముందుకు వస్తాయి. Previous government ex chairman గారు, ఎక్స్ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు
నారాయణ అడ్డలు నువ్వులను పక్క.
మంచి పర్వాలా చంటి అండి, కాశీ విశ్వనాథ్.
అన్నా. అయితే ఈ బరియల్ గ్రౌండ్ ఏర్పాటు టోటల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నవీన్ మెట్ల కాలనీని ఆనుకొని కార్పొరేషన్ పరిధిలోకి వచ్చే ఒక భూమిలో మరి గత 40-50 సంవత్సరాలుగా మచిలీపట్నంలో ఉన్న క్రైస్తవులు చనిపోయినప్పుడు ఎక్కడ వాళ్ళని సమాధి చేయాలి అని చెప్పి ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతూ అనేక రకాలుగా అనేక ప్రభుత్వాలకి, అనేక మంది నాయకులకి, ప్రజాప్రతినిధులకి వినతిపత్రాలు ఇస్తూ ఇస్తూ వేసారిపోయిన సమయంలో 2020 సంవత్సరంలో అప్పటి మాజీ మంత్రి పేర్ని నాని గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మరి క్రైస్తవులకు ప్రత్యేకమైన ఒక బరియల్ గ్రౌండ్ సుమారుగా 7 ఎకరాల ల్యాండ్ని ఆయన ల్యాండ్ ఎక్విజిషన్ ద్వారా తీసుకొని ఆ భూమిని ప్రభుత్వ డబ్బుతో కొని చుట్టూ విజయసాయిరెడ్డి గారు ఇచ్చిన ఎంపీ ల్యాండ్స్ ద్వారా కాంపౌండ్ వాల్ని నిర్మించి గేటు పెట్టి 40-50 సంవత్సరాలుగా మచిలీపట్నంలో ఉన్న క్రైస్తవులకు ఉన్న ఈ సమాధి స్థలం యొక్క సమస్యను ఆయన తీర్చాడు.
హలో చెప్పన్నా చెప్పన్నా ఏనా? ఎక్కడికన్నా? ఎక్కడికి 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 ఎక్కడికి? హలో
తీర్చి ఆ తర్వాత దాన్ని ఏదన్నా ఆర్గనైజేషన్కి అప్పచెప్తే వాళ్ళు ఏదన్నా మళ్ళీ మిస్అప్రాప్రియేట్ చేస్తారేమో, దీన్ని మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలోనే ప్రత్యేకంగా ఉంచాలని చెప్పి ఆ ఉద్దేశంతో కౌన్సిల్ తీర్మానం ద్వారా దాని యొక్క నిర్వహణ బాధ్యతలను మున్సిపల్ కార్పొరేషన్కి, నగరపాలక సంస్థకి అప్పగించడం జరిగింది. అయితే ఇప్పుడు వచ్చిన ఈ కొత్త కూటమి ప్రభుత్వంలో అక్కడ ఉన్న ఒక మాజీ ప్రజాప్రతినిధి తన యొక్క స్వార్థ అవసరాల కోసం దాని యొక్క తాళాన్ని అతను ఎవరైతే వాచ్మెన్ ఉన్నారో అతను బెదిరించి ఆ తాళాన్ని, అలాగే ఎవరైనా చనిపోయినప్పుడు అది ఏ రకంగా అయినా సరే భూస్థాపన చేయని, లేదంటే దహన సంస్కారాలైనా చేయని, చేసేటప్పుడు ఏదైతే మరణ ధృవీకరణ పత్రం ఇస్తారో ఆ పత్రం యొక్క పుస్తకాన్ని అది సహజంగా ఎట్టి అతని దగ్గర, విఆర్ఏ దగ్గర, రెవెన్యూ వాళ్ళకి సంబంధించిన వాళ్ళ దగ్గర ఉండాల్సిన బుక్ని తీసుకుని అతను లాక్కొని వాళ్ళ ఇంట్లో పెట్టుకొని అతను పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి గేదెలను లోపలికి తోలటం, తాళం వేసుకుంటాం, మళ్ళీ ఇంట్లో పెట్టుకుంటాం, మళ్ళీ గేదెలను మళ్ళీ తోలుకెళ్ళటం, ఈ రకంగా తన వ్యక్తిగత అవసరాల కోసం దాన్ని వాడుకుంటూ ఆ గేదెలు అక్కడ సమాధి చేయబడిన అనేక మంది క్రైస్తవ విశ్వాసులు మళ్ళా మేము ప్రభుత్వం తిరిగి లేస్తాము, మళ్ళీ ఈ శరీరం మాకు వస్తుంది అని భావించే వాళ్ళ యొక్క
చెప్పండి. ఏమైంది? వస్తా.
ఇక్కడ వేరే ప్రెస్ మీట్లో ఉన్నాను.
ఆకాంక్షలు, విశ్వాసాలకు వ్యతిరేకంగా అయ్యొచ్చి ఆ సమాధులను తొక్కటం, వాళ్ళ రాళ్లను, ఆ సమాధికి వేసిన రాళ్లను పగలగొట్టడం, ఇవన్నీ ఈ పోకడలన్నీ చూస్తూ ఉంటే ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వంలో ఎంత అరాచక పాలన, మైనారిటీలకి అలాగే దళితులకి ఏ రకంగా అవమానకరమైన పద్ధతి జరుగుతుంది ఇక్కడ అర్థమవుతా ఉంది. గతంలో అనేక మార్లు అతను హెచ్చరించినా సరే ఇటీవల తాళం మా దగ్గర ఉంటుందని, అంటే ఎవరైతే వాచ్మెన్ ఉన్నారో అతను మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉండే వాచ్మెన్ దగ్గర ఉంటుందని అర్ధరాత్రి వచ్చి తాళం పగలగొట్టి ఈ రోజున మళ్ళీ ఇంకో కొత్త తాళం దానికి వేసి పూర్తిగా అది అతనే దాని యజమాని అయినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నాడు. గతంలో ఎక్కడ ఎంతో పురాతనమైన చారిత్రకమైన పాండురంగ స్వామి గుడి యొక్క భూములను కూడా కైంకర్యం చేసి గుణ్ణి గుళ్ళతో పాటు లింగాన్ని కూడా మింగిన ఆ గొప్ప ప్రజాప్రతినిధికి మేము మీడియా ద్వారా ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్, క్రైస్తవులు జోలికి రావద్దు. దళితులు, మైనారిటీలు ఏదైతే ఆ ల్యాండ్ని అక్కడ ఒక ముస్లిం శ్మశాన వాటిక, క్రైస్తవ శ్మశాన వాటిక ఉందో దాని జోలుకొచ్చి ఆ గేట్లు పగలగొడతాం, తాళాలని ఇష్టానుసారంగా నువ్వు వేసుకుంటాం, నువ్వు దాన్ని నిర్వహణ చేయటం, నువ్వు మరణ ధృవీకరణ పత్రాలు ఇవ్వటం, ఎవడి సమాధి ఎక్కడ పెట్టాలో ఏం చేయాలో, వచ్చే సమాధులు నువ్వు రానివ్వకుండా, పెట్లు రానివ్వకుండా ఆ శవాల్ని నువ్వు ఆ రకంగా అవమానపరుస్తున్నావు. కాబట్టి మేమందరం కూడా నీ ఇంటి ముందు గురావు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఉండి ఇలా చేయటం అనేది పెద్దది కాదు. నీకేదన్నా చెయ్యాలి, నా పార్టీకి గుర్తుండాలి అనుకుంటే ఆ క్రిస్టియన్ సమాధుల దొడ్డికి ఒక వ్యాను కొను, ఒక వాచ్మ్యాన్ ఉండటానికి ఒక బిల్డింగ్ కట్టు, ఒక మంచినీటి పంపు పెట్టు, ఒక మోటార్ పెట్టు. అదయ్యా ఎవరికి నువ్వు చేస్తున్నావు? మాకు హిందువుల సమాధుల దగ్గరికి వెళ్తే అది కదా ఊరు చివరే మా పాకలు అన్నట్టు, ఊరు చివరే మా పాకలు అన్నట్టు అక్కడ కూడా హిందూ శ్మశాన వాటికలో కూడా మూలన అక్కడికి వెళ్ళి బలరాంపేట సమాధుల దొడ్డుకి వెళ్తే తెలుస్తుంది, అలాగే ఉలింగపాలెం సమాధుల దొడ్డుకి వెళ్తే తెలుస్తుంది. మరి ఇంత ఇక్కడున్న వాటిల్లోనే మాకు ఇంత వివక్ష జరుగుతుంటే ఏదో దేవుని దయ వల్ల, దేవుని స్థుతి వల్ల, క్రిస్టియన్స్ యొక్క పాస్టర్ల ప్రార్థన వల్ల ఆ స్థలం మాకు చెందితే ఆ స్థలాల మీద పెత్తనం చేయటం ఏంటి? సమంజసమా? ఒక పెద్ద మనిషి నువ్వు, మామూలు వ్యక్తివి కాదు, ఒక వ్యక్తి అయి ఉండి నువ్వు అలా చేయటం పద్ధతి కాదని కాశీ విశ్వనాథ్ అన్నయ్య గారికి ఈ సభాముఖంగా క్రిస్టియన్స్ ఉన్న వాళ్ళకి దళిత పెద్దలంగా వచ్చి మేము తెలియపరుస్తున్నాం.